గారి జిఎస్టి అభినందన సభకు మన కర్నూలు జిల్లా నుంచి భారీ ఎత్తుగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి గారు, అలాగే శాసనసభ్యులు మన దస్తగిరి గారి నేతృత్వంలో మీరు భారీగా జన సమీకరణ చేసి అక్కడికి పదకొండు పన్నెండు గంటలకు చేరుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే మీ నియోజకవర్గానికి ఆరు వందల బండ్లు కేటాయించడం జరిగింది. అంటే ఈ జిల్లాలోనే ఎక్కువ మీకే కేటాయించడం జరిగింది. మీ మీద బాగా నమ్మకంతో ఎక్కువ వెహికల్ ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి ఇక్కడ మీకు భోజన వసతులు అన్నీ మన పార్టీ.
అందువల్ల ఏంటంటే ఈ మధ్య జరిగిన కడప కానీ, అనంతపురం కానీ, విజయవాడ జరిగిన మీటింగ్ కానీ, విశాఖపట్నం జరిగింది కానీ ఎక్కువగా క్యాడర్ని మొబిలైజ్ చేశారు. పార్టీ వాళ్ళంటే వాళ్ళకి ఇది ఉంటుంది. అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వీలైనంత వరకు మ్యాక్సిమం
మళ్ళీ మనం ఎవరైతే బస్సులోకి ఎక్కినప్పుడు మన పార్టీ లీడర్ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఆ యాభై మంది నెంబర్లు పెట్టుకోమని చెప్పండి జాగ్రత్తగా. యాభై మంది ఎవరు ఒక్కరు రాకపోయినా సరే అవసరమైతే పది నిమిషాలు ఆగైనా ఆ బస్సులో యాభై మందిని తీసుకొని మనం ఏ విధంగా అయితే చేసుకొచ్చామో అదేవిధంగా గౌరవంగా వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇంటికి చేర్పించే బాధ్యత మన పార్టీ నాయకులు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ మీటింగు ప్రధానమంత్రి గారు పొద్దునే శ్రీశైలం వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి మీటింగ్ రెండింటికల్లా స్టార్ట్ అయింది. ముఖ్యంగా మాట్లాడేది కూడా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, బాబు గారు, లోకల్గా ఎవరైనా ఉంటే ఒకరిద్దరు మాట్లాడతారు.
మనకి మన కాన్స్టిట్యున్సీ మీద నమ్మకంతో అధిష్టానం కూడా ఆరు వందల బస్సులను కేటాయించడం జరిగింది. అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారి మీద నమ్మకం, ఖచ్చితంగా మనం వమ్ము చేయకుండా పార్టీ మన యొక్క బహిరంగ సభని భారీ ఎత్తున విజయవంతం చేయాలని, అలాగే మన జిల్లాలోనే ఆరు వందల బస్సులను కేటాయించడం మనకే అని చెప్పారు. కాబట్టి మనం కూడా అదే వంతుగా తరలి వెళ్ళాలని, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారికి కూడా మంచి పేరు తీసుకొచ్చి మన కాన్స్టిట్యున్సీ కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. సార్, మా మా యొక్క చిన్న విన్నపం ఏమంటే మా కాన్స్టిట్యున్సీలో ఒక్క డైరెక్టర్ పోస్ట్ కానీ ఒక చైర్మన్ పోస్ట్ కానీ పడలేదు సార్. మీరు ఈ విషయాన్ని ఖచ్చితంగా మన అధిష్టానం దృష్టికి, సీఎం సార్ దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను sir. Thank you sir.
అదొకటి చెప్పారు, అది నారాయణ గారు పెద్దలు తీసుకెళ్తారు గవర్నమెంట్ దృష్టికి. కృష్ణానన్ను ఎమ్మెల్యే గారు కూడా రెండు మూడు సార్లు కలిశారు. నన్ను కూడా మన కాన్స్టిట్యున్సీ సంబంధించిన విషయాలు కొన్ని చెప్పారు. మా డిపార్ట్మెంట్కి సంబంధించి అవి కూడా ఏమి ఇబ్బంది ఉండదు. అగ్రికల్చర్ కానీ మిగతా సబ్స్టేషన్ కానీ ఏదున్నా సరే మేము కూడా తప్పకుండా చేస్తాం. దాని గురించి వరి అవ్వాల్సిన పని లేదు.
మంత్రి గారు మీరు ఒకసారి మొన్న ఉగ్ర నరసింహారెడ్డి గారు వచ్చినప్పుడు కూడా చాలా మంది ప్రతి గ్రామం నుంచి వచ్చారు. గతంలో బీదా రవిచంద్ర గారు వచ్చినప్పుడు చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరు కీలకంగా ఉన్నటువంటి మంత్రులు. లేదా ఏదో పార్టీకి జెండా వేసుకోవడం, లబ్ధి పొందమనే ఎవరు రాలేదు. నిన్న ఉగ్ర నరసింహారెడ్డి గారు కూడా స్పష్టంగా చెప్పినప్పుడు మీరంతా కూడా ఉండింటారు సామాన్యంగా. ఇప్పుడు చెప్పేది ఏమిటంటే, కోడుమూరు నియోజకవర్గంలో మీరు ఏదో బస్సులకు పేరు రాసుకున్నారు, యాభై పేర్లను కానీ తీసుకొని వస్తే ప్రతి బస్సుది ఉంటుంది. అక్కడి నుంచి ఎవరైనా కానీ మన బస్సులు ఎక్కినటువంటి వాళ్ళు ముందే లేచిపోవడం కానీ ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రతి ఒక్కరు మన దృష్టికి వస్తుంది. మన మీద ఏ భరోసాతోనే మంత్రి నారాయణ గారు అయితే, పవర్ మినిస్టర్ గారు అయితేనేమి, ఇక్కడ అందరూ వచ్చినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారు, రాంప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి. ఇప్పుడు మంత్రి గారు ఏం చెప్పారు, పవర్ మినిస్టర్ గారు, మీ నియోజకవర్గంలో పవర్కి సంబంధించినటువంటి మీ వాళ్ళకి అలాట్ చేస్తామని చెప్పడం అనేది మీరు ఒకటి హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఎవరు ఎలక్షన్ ఉన్నటువంటివి మీకే ఇస్తామని చెప్తున్నాడు, కానీ ఆ రోజు పోయినప్పుడు కూడా చాలా రెస్పాండ్ అయ్యాడు, పోయినప్పుడు నెగ్లెక్ట్ చేయలేదు. సరే, ఒకరోజు ఆలస్యం కావచ్చు. అదే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకు రేపు ఆ మీటింగ్ ఇది ఎవరు ఎక్కించుకొని వస్తారు, డ్వాక్రా మహిళలు అనేది కాదు. మహిళలు డ్వాక్రా వాళ్ళు ఖచ్చితంగా భార్య ఉన్నప్పుడు భర్త అక్కడ ఉంటుంది. అది వచ్చినటువంటి ఆ భర్త భార్య అనేది గుర్తుంచుకోండి. మీరు కూడా గతంలో నాకేం భరోసా అంటే వాళ్ళకి ఎందుకు హామీ ఇచ్చారనే దానికి గతంలో నాకు చిన్న అరెస్ట్ జరిగిందంటే రామారావు గారు ఉన్నప్పుడు ఆ రోజులోనే ఐదు వేల మంది హైదరాబాద్కి వచ్చారు. ఒకసారి హైదరాబాద్ గాంధీ భవన్ కంటే పదివేల మంది వచ్చారు. ఈ రోజు సమస్య కాదు, భవిష్యత్తులో కోడుమూరు ఏ అభివృద్ధి జరగాలన్నా ఇదే మీ భవిష్యత్ అనేది నిర్ణయం చేసుకోండి. గొందిపల్ల బ్రిడ్జి అడిగారు, ఎప్పటి నుంచి చూద్దాం. మంచినీళ్ళ సమస్య తీసుకొని పోతాం. అందరూ ఇక్కడ ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులే ఉన్నారు, మంత్రులంతా. వాళ్ళ మన మీద పెట్టిన గౌరవాన్ని మీరు ముప్పై నలభై సంవత్సరాల నుంచి కాపాడింది. ఇప్పుడు ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ఇక్కడ మన రాష్ట్ర భవిష్యత్తు కొరకు ముఖ్యమంత్రి గారైతేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, బీజేపీ వాళ్ళు కేంద్రం నుంచి వచ్చినప్పుడు వాళ్ళకు మీరు మద్దతు ఇస్తే రాయలసీమను అభివృద్ధి చేయడానికి ఇక్కడ వచ్చినటువంటి మంత్రులు మీరన్న మనమన్న లే మీరన్న లేరేమో వారం నుంచి వాళ్ళు వదిలిపెట్టి ఎందుకు తిరుగుతున్నారు అనేది ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు నియోజకవర్గాలు వదిలిపెట్టి ఈ సభను జయప్రదం చేయాలని. నేను కూడా ఫస్ట్ సారి పోయి మీటింగ్ పెట్టా, ఇంతవరకు పోలేదు. నా ముప్పై నాడు అన్నపాటి దగ్గర కూడా పోయి చెప్పొచ్చాను. మీరు కూడా రెండు సార్లు చెప్పారు, ఏదో వచ్చాము పోయాము అనేది కాదు. మీకు అందుకే ఖచ్చితంగా బాధ్యత అప్పచెప్పాము. ఆ బాధ్యత నెరవేర్చి లేకపోతే ఏదో చెప్పామనేది కానీ ఇంతవరకు లేదు కోడుమూరు హిస్టరీలో. ఆ నమ్మకంతోనే నేను ఖచ్చితంగా చేస్తామని చెప్పి వాళ్ళకు కూడా భరోసా ఉంది. ఎందుకంటే పాదయాత్రప్పుడు కూడా చూశారు, పాదయాత్రప్పుడు గౌరవం నిలబెట్టారు. మిగతా నియోజకవర్గంలో ఏం జరిగినా కానీ ఇది వ్యక్తిగతంగా మనకు మన నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించినదని గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్పాల్సినంత అవసరం లేదు. రేపు ఈరోజు రాత్రికే మీ ఊర్లోకి వస్తాయి అన్ని, మళ్ళీ మానిటరింగ్ చేస్తాం. ఎక్కడ కానీ యూత్ను ఎక్కించాల్సింది. ప్రతి ఒక్కరికి హెల్ప్ జరిగింది. మా మండలంలోనే ఆటో వాళ్ళకి పదహైదు వేల రూపాయలు పన్నెండు వందల మందికి జరిగింది ఒక్క నియోజక ఒక్క మండలంలో. ఇంత లబ్ధి పొందేటప్పుడు ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రిది, మంత్రులది మన గౌరవం నిలబెట్టినప్పుడు ప్రధాని మోడీ దగ్గర కూడా మన రాష్ట్రానికి నిధులు తేవడానికి కానీ మన రాష్ట్ర అభివృద్ధి కానీ ఎంత ఉపయోగపడుతుంది అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి. మంత్రులకు కూడా మీ మీద నమ్మకంతో చెప్తున్నా, నేను చెప్తేనే కాదు, మీలో కూడా మా పైన కానీ దస్తగిరిని కూడా హైయెస్ట్ మెజార్టీ గెలిపించారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఈ ఏడు నియోజకవర్గాల్లో హైయెస్ట్ మెజార్టీ వచ్చింది. అన్ని ఇరవై వేలు, పదహారు వేలు, ఆరు వేలు దాటినాయో లేదో తెలియదు, ఇరవై మూడు వేల మెజార్టీ తెప్పించారు. ఆ భరోసా పైన ఇప్పుడు చెప్పింది కూడా ఏమిటి, మొత్తం లేదు, మనకు వచ్చిన మెజార్టీ ఓట్ల మెంబర్లు వస్తే ముప్పై వేలు అయిపోతారు. సింపుల్ లెక్క, మొత్తం ఓట్ల గుర్తుంచుకోండి. అందుకే ఓటర్ లిస్టులో ట్వంటీ పర్సెంట్ అని చెప్తున్నా మీకు. మళ్ళీ పొరపాట్లు జరగకుండా మీరు కార్యకర్తలు కాదు, బాధ్యత మీది. ఏ బస్సులు ఎక్కారో ఆ బస్సు లాస్ట్ వరకు మీటింగ్ అయిపోయాక ఆడ ప్రత్యేకంగా కోడుమూరిది రెస్పాన్సిబిలిటీ నిన్న చెప్పాడు ఆయన ఉగ్ర నరసింహారెడ్డి గారు కూడా. అది గుర్తుంచుకొని బిహేవ్ చేయాలని చెప్పి మీకందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి పెద్దల గౌరవం నిలబెట్టి, దస్తగిరి గౌరవం కూడా నిలబెట్టి, రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీలో ఇంత పట్టుంది, ప్రత్యేకమైన నిధులు రావాలని చెప్పి ఖచ్చితంగా వీళ్ళ సహకారం ఉంటుంది. ఇక్కడ వచ్చినది గొట్టిపాటి రవికుమార్ గారు, ఆయన కూడా గాలికి వచ్చినట్టు కాదు. వీళ్ళంతా గ్రామాల్లో మన మాదిరే సమస్యలు, ఫ్యాక్షను, గెలవలు. మన రాజు గారు ఇదే, ఇక్కడ అశోక్ రెడ్డి గారు, అక్కడ మంత్రి నారాయణ, మన స్కూల్స్ నారాయణ గారు ఎప్పటి నుంచో చాలా నిశ్శబ్దత ఉన్నారు. రామ్ ప్రసాద్ రెడ్డి గారిని వింటారు. ఇక్కడ జనార్దన్ గారు, ఆంజనేయులు గారు, సారీ, మొన్న మొన్న వచ్చినప్పుడు ఆయన
ప్రధానమంత్రి గారు ప్యాకేజ్ పైనుంచి చంద్రబాబు నాయుడు గారు ముందుగా వచ్చి గాలిగా ముందు కూర్చోండి. మేము సార్ కూడా అదే విషయం ఇస్తున్నాం. సార్ కోడుమూరు అంటే మా ఊరు చేతులు.